నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన బుజ్జి తోట ఆహ్వానం అయితే వచ్చిందండి, హైదరాబాద్ అయితే వెళ్తుంది. అందుకే ఈరోజు ఈ వీడియో, మరి ఈ వీడియో మీకు వచ్చేసరికి నేను హైదరాబాద్లో ఉంటాను. దానికి కారణం ఏంటంటే మనకి ఇంకా టైం ఉంది కదమ్మా, మీరు ముందుగానే వస్తున్నారు అంటే నాకు 20 తారీఖుకి నేను ఇక్కడికి బయలుదేరి వచ్చేస్తానండి. నాకు దేవీ నవరాత్రులు ఉన్నాయి కదండి, అమ్మవారిని ఇంట్లో నిలుపుకుంటాను. అందుకే నేను 20కే టికెట్లు అయితే బుక్ చేసుకున్నాను, 20కి వచ్చేస్తాను. అందుకే ముందుగా 2 రోజులు ముందు వెళ్తే మీలాంటి వాళ్ళు ఎవరైనా వీడియోలు ఏమన్నా ఉంటే కలవవలసిన వాళ్ళని కలవటానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో 2 రోజుల ముందు అయితే బయలుదేరుతున్నాను. అయితే మరి మన బుజ్జి తోట వీడియోలు ఎలాగమ్మా అంటే మీకు నేను ఎక్కడెక్కడ వీడియోలు తీస్తున్నానో ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను. మరి మన ఇన్ని రోజులకి ఇది 18 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ మేళా పెడుతున్నారటండి. మనకి తెలిసి 5-6 సంవత్సరాల నుంచి, 5-6 సంవత్సరాల నుంచి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను నేను. మా వారు ఏం చూస్తావు, ఏముంది, ఏం జరుగుతుంది అన్నారే తప్ప ఎల్లు అని ఎప్పుడూ అనలేదండి. ఇప్పుడు మనకి వృక్షవేద ప్లాస్టిక్ సెంటర్ వారు మనల్ని ఆహ్వానించారండి. మనమైతే వెళ్తున్నాము. నేను 19ని అక్కడే ఉంటానండి, ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడానే. అలానే మీరు ఎవరన్నా రావాలి అనుకుంటే 1, 29, 30 కూడా వారియే ఉన్నాయట. మీరు ఎవరన్నా నన్ను చూడాలనుకుంటే ఆ 3 నెంబర్లో ఎక్కడ ఎవరిని అడిగినా నా గురించి వివరాలు చెప్తారు. మరి ఎవరెవరు వస్తున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. నేను కూడా మీతో ఏం మాట్లాడాలి, ఏం వీడియో తీసుకోవాలని ప్లాన్లు అయితే ఉంటా. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మనం ఒక 2 పువ్వుల దండలు అయితే దొరికాయండి. ఎందుకంటే పుట్టినరోజుకి పువ్వుల దండలు వాడిని తెచ్చి ఇచ్చారు మనకి. నువ్వు కంపోస్ట్ చేసుకుంటావు కదమ్మా చేసుకో అని. గులాబీ దండలండి. వాటిని కంపోస్ట్ చేసుకుంటూ మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుంటూ మనం కొన్ని మొక్కల గురించి తెలుసుకుంటూ మనం వీడియోలోకి అయితే వెళ్దాము. చాలా మంది పురుగులు వస్తున్నాయమ్మా అంటున్నారండి. ఇవాళ ఇంకొంచెం కొత్త రకంగా మనం ట్రై చేద్దాం. పురుగులు అయితే రావండి, మన కూరగాయ తుక్కులకి మాత్రం పురుగులు వస్తాయి, అవి కూడా పళ్ళుకిని. వాటికి తగ్గట్టుగా మనం వర్మీ కంపోస్ట్ కానీ కోకోబీట్ కానీ లేదంటే మట్టి కానీ కలుపుకుంటే మనకి వర్మీ కంపోస్ట్ తొందరగా అవటానికి ఉపయోగపడుతుంది. మనం వాసన లేకుండా కూడా కంపోస్ట్ అవుతుంది. మీరు చేసే పొరపాటు ఏంటంటే అదేంటి వీడియోలో తెలుసుకుందామా, వచ్చేయండి.
చూసారా మన ములగ చెట్టు, మీకోసం కొన్ని ములక్కాయలు అయితే ఉంచుతున్నానండి. ఎందుకంటే విత్తనానికి కావాలి అన్నారని కొన్ని కాళ్ళు అయితే విత్తనానికి ఉంచుతాను. మన స్టోర్లో ఎరువులు కొనుక్కున్న వారికి కొన్ని కొన్ని విత్తనాలు వేయటానికి ఉంటుంది. ఈ కాళ్ళు కోసుకుందాము. అలానే మన తోటలో పొట్లకాయ, పిచ్చికి పొట్లకాయ అనుకున్నాం కదండి, కాదండి, ఇది మధ్య సైజ్ అండి. ఇది నాకు ఇది మన గిరి మేడం గారు ఇచ్చారు వాళ్ళ వీడియోకి వెళ్ళినప్పుడు, ఆ విత్తనం అండి. ఇది మధ్య సైజు, ఎక్కువ కాదు పెద్ద చిన్నదే కాదు. పిచ్చికి పొట్లకాయ, ఈ కాయని చూసి నేను అలా అనుకున్నానండి. ఇది ఏం కారణం చేత చిన్న కాయ అయితే కాసింది. సరేనండి, మనకి విత్తనాలు ఉంటాయే ఉంచేసాను. అలానే ఈ కాయలు చూసారా ఎలాగున్నాయో, ఈ కాయలన్నీ కూడా మనం చక్కగా ముదిరాక కోసుకోవచ్చు అన్నారు, అందుకే కొయ్యట్లేదు. కానీ కాకరకాయలు అయితే ఉన్నాయండి. ఆహా, ఇవాళ కాకరకాయ పులుసు అండి సూపర్గా ఉందండి. నేను మొన్న కోసిన కాయలు మళ్ళీ మనకే రెడీ అయిపోయాయి. ఇలా మనకి కాయలు పాలు చూస్తే ఒకటో రెండో ఉన్నాయండి. కాయలు మాత్రం ఇలా మనకి ఎప్పటికప్పుడు దొరుకుతూనే ఉన్నాయి. చూసారా? అయితే ఇవాళ వర్షం వచ్చిందండి, నిన్న వర్షం వచ్చిందండి, చెమటలు మాత్రం కారిపోతున్నాయి. కానీ మనం హైదరాబాద్ నుంచి వచ్చే వరకు రోజుకొకసారి వర్షం కురవమని మీరన్నా చెప్పండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పేశాను వానదేవుడికి, రోజు విడిచి రోజన్నా ఒక జల్లు అయితే పడునాయన మా బుజ్జి తోటలోనైనా అని అన్నాను. మరి ఏం చేస్తుందో చూడాలి. మరి అప్పుడప్పుడు వానదేవుడికి బూర్లేస్తూ ఉంటామండి. మాకు ఆనవాయి ఏదన్నా కార్యక్రమం జరిగితేనే. నేను వ్యవసాయంలో కూడా మొక్కుకునేదాన్ని, టయానికి వర్షం కావాలనుకుంటే వర్షం పడినాయన మేము దుక్కులు దున్నుకున్నాము అని మొక్కుకునేదాన్ని. వర్షం పడ్డాక బూర్లు వండి వేసేవాళ్ళు. అలానే ఇవాళ కుప్పనూర్పు అవుతుంది నాయన, వర్షం రాకూడదని మొక్కుకుంటామండి. అప్పుడు కూడా ఇలాగే బూర్లు వేస్తాం. మొన్న నేను మా మేనగాళ్ళు ఇంటికాడ బూర్లు వేసేటప్పుడు వీడియో చేశాను కదండి, అదండి ఆ వీడియోకి కారణం. మరోసారి మీకు వివరాలు కావాలంటే ఒక వీడియో చేస్తాను, మరి అడగండి, మరి అడిగితే చేస్తా. అయితే కాకరకాయలు అన్నీ అవలేదండి, మనోళ్ళు కోసుకుంటారు. ద్రాక్ష పాదండి కింద నుంచి వచ్చింది. దీన్ని పందిరి చుట్టూరు తిప్పేద్దాము. ప్రస్తుతానికి మాత్రం ఇలా అరటి చెట్టు మీద అయితే వేస్తున్నాను. వచ్చాక అటు వైపుకి పంపిద్దాం. బంగారు తల్లి, నువ్వు ఇలా వచ్చేస్తే కుదరదమ్మా, నువ్వు అటు వెళ్ళిపో. అయ్యా అమ్మయ్యా, కాకరకాయల రేట్ అండి, కోతులు అయితే కొయ్యట్లేదు, కానీ అవి మనకే ఒక్కొక్క పావు కేజీ అయితే వస్తున్నాయి. చాలండి, ఎందుకంటే ఎక్కువ ఉన్నా మనం తినలేం. కొన్ని తీగలు కట్ చేసేసానండి, ఎందుకంటే పాదులు పాకటానికి పందిరి అయితే సరిపోవట్లేదు. మన కాయలు మూలన చేదు లేదా, లేకపోతే కాయలే చేదు లేదా, భలే టేస్ట్ ఉంటుందండి కూర అయితేనే. ఆహా ఎంత బాగుందో.
నాకు బయట కాయలు వండితే మాత్రం ఆ కూరే టేస్ట్ అయితే చేయబుద్ధి కావట్లేదండి, చెప్పకపోతే. Thank you తల్లి, బంగారు తల్లులు, మీరు మంచి రుచికరమైన ఎన్ని వచ్చినా చాలు కోసుకోమంటాను. ఈ పొట్లకాయ అయితే కొయ్యను, ఈ కాకరకాయలు మాత్రం ములక్కాళ్ళ కోస్తా. ఇదిగోండి పీట వేసుకున్నా, మనీ కర్ర పట్టుకున్నా, అయినా కానీ అందేటట్లేదు. కర్రతో మాత్రమే అందుతుంది. ఏదో నేల మీద ఉన్న చెట్టు ఆకాశంలోకి వెళ్ళిపోతే కర్రలతో కొత్తారో అలాగా మన టెర్రస్ మీద ఉన్న ములగ చెట్టుని నేనైతే ఇలా కర్రలతో కోస్తున్నానండి. తర్వాత ఈ కాడలనండి, అమ్మో చాలా కష్టం, ఒక 4 కాడలు అయితే కోస్తానండి. కతిమాయి కొన్ని ఉంచేస్తా, ఇంకా మనకి నేతకాడలు కూడా ఉన్నాయి. అయ్యో కింద పడిపోయింది. ఎక్కడ పడ్డది? ఎక్కడ పడ్డావమ్మా? అలా పడిపోతే ఎలాగమ్మా? ఒక 2 కాళ్ళు అయితే కింద కడిపోని. ఇంకా మనం ఇవి కొయ్యకపోతే ఇలా ములక్కాడ ఎప్పుడు కూడా ఇలా 3 పలకలు రాకూడదండి. వచ్చాయి అంటే టైట్ అయిపోయినట్టు లెక్క. ఇవి రాకుండా కోసుకుంటే అంటే 3 పలకలు కాకుండా రౌండ్గా ఉండటం అయితే నేతగా ఉందని అర్థం. ఇంకా మనం కొయ్యకూడదండి, ఇంకా ఆపేద్దాము. ఇవన్నీ కూడా ముదిరినట్టే. ఇంకా మనం 4 కాళ్ళు అయితే కోసుకున్నాము చాలండి. కతిమాయి అన్నీ కూడా మీకోసమే. ఇంకా నేతకాళ్ళు ఉన్నాయండి, అవ్వాక కోసుకుందాం. ఇవాళ ములక్కాడ కూరేనండి మాది. ఇదిగోనండి బీరకాయలు అయితే ఇలా వచ్చాయి. కానీ ఇది కోసే సమయానికి మనకి కోతులు అయితే రెడీగా ఉంటాయి. ఇది చూసారా, గుత్తు బీరలా ఉందండి ఇది. అయితే చాలా సార్లు చాలా కంపోస్టులు చేశానండి, కానీ నాకు చాలా ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చింది ఈ చామంతి పువ్వులతో చేసిన కంపోస్ట్. మీకు గుర్తుండే ఉండొచ్చు, తోటలో కోసి పారేసిన పువ్వుల్ని పట్టుకొచ్చి ఆ చామంతి పువ్వుల్ని నేను చాలా బాగా కంపోస్ట్ అయితే చేశాను. ఎంత బాగున్నాయి చూడండి వర్షానికి. ఈ తెచ్చి 3 రోజులు అయ్యింది. ఇలాంటివి దొరికినప్పుడు అండి మనం కంపోస్ట్ చేసుకుని మన మొక్కలకి ఇస్తే అండి, మీకు ఏ మొక్కల పువ్వులు పుయ్యాలో, ఏ మొక్కలో కాయలు కాయాలో వాటికి ఈ కంపోస్ట్ చాలా బాగా పనికొస్తుంది. మనకి ఎన్ని రకాల అంటే అన్ని రకాలుగా నేను చాలా సార్లు చెప్పాను. ఏమో రోజు ఇంకా కంపోస్ట్ వీడియోలో చెప్తే జనం ఏమనుకుంటారో అని నేను ఆలోచిస్తున్నానండి. అయినా మీకు చాలా రోజులు అయిపోయింది కంపోస్ట్ వీడియోలు చేసి. ఇలా మనం ఇక్కడ మాత్రం ఇవి ఈ లిల్లీలు మాత్రం ప్లాస్టిక్ ఇవ్వండి, భలే ఉన్నాయి కదా. అయితే దండల పరంగా కూడా వేసేసుకోవచ్చు. మనకి తొందరగా అవ్వాలంటే చక్కగా ఇలా దండలు తీసేసుకుంటే మనకి తొందరగా కంపోస్ట్ అవుతుంది, అంతేనండి. లేదంటే దండ పలంగా కూడా వేసేసుకోవచ్చు. అయితే కుండ మాత్రం కన్నం అయితే పెట్టలేదండి, అవసరం లేదు కూడా. కుండకే మనకే గాలి పోసుకుండే తత్వం ఉంటుంది మట్టి కుండకే. అందుకే మనం ప్లాస్టిక్ దానికైతే కన్నాలు పెట్టాలి, మట్టి కుండకైతే అవసరం లేదు. అలానే నేను దండపలంగా కూడా చాలాసార్లు చేశానండి. మీకు ఇది ఎంత తొందరగా అవుతుందో మీకు చూపిస్తాను. మరి చాలామంది అనేది ఏంటంటే పురుగులు వస్తున్నాయమ్మా, అలానే వాసన వస్తుంది అంటున్నారండి. దీనికి ఒక్కటే కారణం అండి, అదేంటో తెలుసా? చిన్న లాజిక్ అండి. మీరు వాటర్ ఎక్కువ వేసేస్తున్నారని అర్థం. వాటర్ వెయ్యకుండా మనం సరిపడగా వేసి చక్కగా మనం కంపోస్ట్ చేసుకుంటే పురుగులు ఎందుకు రావంటే అండి, దానికి కూడా కారణం ఉంది. మనం వాటర్ సమానంగా వేసామనుకోండి, అప్పుడు ఈ కంపోస్ట్ తయారయ్యే సమయంలో చాలా వేడైతే వస్తుంది. వేడి అంటే అండి చెయ్యి పెడితే కాలిపోయేంత వేడి వస్తుందండి. మరి అంత వేడి ఉన్నప్పుడు పురుగులు రావు కదండి, అదండి. ఆ తర్వాత మనకి నా చిన్నతనాన్ని అయితేనండి గుళ్ళని ఉండేదండి. అంటే అమ్మ వాళ్ళు చాలామంది ఉడకబెట్టుకుని ఆ దానితో మనకి సున్నాలు అయితే వేసేవారు. అది ఇప్పటికీ కూడా మనకి కిల్లీలో వాడుతున్నారు కదండి, అదండి. అంటే నత్తగొల్లల్ని, పచ్చి నత్తగొల్లల్ని ఒక ఇటుకి బట్టీలాగా ఉండేవట. నేను చూడలేదనుకోండి, చెప్పేవారు మా వాళ్ళు. ఆ ఇటుకి బట్టీలాగా ఉన్న వాటిల్లో కాల్చేవారట. కాల్చి వాటిని చల్లారబెడితే ఇలాంటి కుండలో ఇక్కడికి సున్నం వేసి చల్లటి నీళ్ళు వేస్తే ముగ్గు అవుతుందటండి. వేడి నీళ్ళు వేస్తే సున్నం అయ్యేదండి. కొత్త కొత్త ఉడుకుతూ ఉండేది. వేడి నీళ్ళు వేసేవారు, కొత్త కొత్త ఉడికేది. అలాగే చన్నీళ్ళు వేసినా కొత్త కొత్త ఉడికేది. అది అంటే సరిపడగా నీళ్ళు వేసేవారు, అంటే పొడిగా ఉండేటట్టు. అలా పిల్లలు అందరం వెళ్తుంటే దూరంగా ఉండండి అనేవారు. అలానే ఇదినండి, మనం ఇప్పుడు అలా చేయటం వలన విపరీతమైన వేడి వచ్చి అప్పుడు మనకి పురుగులు రాకుండా ఉంటుంది. కంపోస్ట్ కూడా తొందరగా అయిపోతుంది. మనకి ఇది కొన్ని రకాల కంపోస్టులు 90 రోజులు, 2 నెలలు పడుతుంది కదండి, నెలనే. కానీ పువ్వులతో చేసిన కంపోస్టు చామంతి పువ్వులు అయితేనండి మీకు కరెక్ట్గా వారం 10 రోజులండి, అంతేనండి, మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. అంత బాగా నేను చాలాసార్లు చేశాను. అంటే దేవీ నవరాత్రులకి పూజ చేసుకుంటాం కదండి, అప్పుడు ఒకసారి, తర్వాత ఒక్కసారి చేలోని కోసి పారేశారు, అప్పుడు ఒకసారి, మరి మన చేలో రేట్ లేనప్పుడు బంతి అప్పుడు ఒకసారి. బంతి ఇంకా కొంచెం మనకు ఒక 20 రోజులు పడుతుందండి. కానీ చామంతి మాత్రం భలే ఉందండి. ఎంత అలా ఉందంటే అండి ఇసుకలా అయిపోయింది. నాకైతే ఆ చామంతి కంపోస్ట్ చేసినప్పుడు మాత్రం చాలా ఆనందంగా ఉందండి. ఒక్కొక్క పని చేసినప్పుడు అండి మన పనికి మనమే మెచ్చుకుంటూ ఉంటాం, ఎందుకంటే ఆ రిజల్ట్ని బట్టి కదా. అదండి. మరి ఇంతకే మీరు ఎవరెవరు వస్తున్నారు హైదరాబాదు అన్నదే నాకు కొంచెం తెలియజేయండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే వస్తున్నాను. అయితే నేను ఎక్కడ ఉండేది ఏంటి అన్నదే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సరేనండి. అక్కడ హైదరాబాద్లో తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు దగ్గర ఉన్నాను, చెప్పేస్తున్నానండి. నేను మాత్రం దాచుకోవటం నాకు అలవాట్లేదు. అయితే వీటికి మట్టి వేసేసి మనం కలిపేసి కుండలోకి ఎత్తేయచ్చు, అలా చేసుకోవచ్చు. మట్టి లేదండి మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం అనుకున్న వారు కోకోబీట్ వేసుకోవచ్చు. ఇగోనండి 5 ములక్కాయలు అయితే కోసుకున్నాను బుజ్జి కాడ. ఇంకా ఒక 10 కాళ్ళన్నా మీకోసం ఉంచుతాను. అయితేనండి కాకరకాయలు మాత్రం 4 కాయలు కొంచెం చిన్నవి ఉన్నాయి. మన వాళ్ళు ఎలాగ ఇప్పుడు ఉండరు. ఇవాళ కూర మాది ములక్కాడ కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా సూపర్గా ఉంటుందండి. మా వారికి ములక్కాడ వండ. ఈ రోజే నేను ప్రయాణం అండి. వీడియో వచ్చే సమయానికి హైదరాబాద్లోనే ఉంటా. అయితే ఇందులోనండి మనం లేరుగా వేసుకోవచ్చు, లేదంటే మనకే కలిపేసి కూడా వేసుకోవచ్చు, కోకోబీట్ కలిపేసి వేసుకోవచ్చు. అయితే అడుగును మనం కాస్త మట్టి అయితే వేద్దామండి. కొంచెం మట్టి వేయటం వలన ఏమవుతుందంటే అండి, మట్టిలో ఉన్న కొన్ని కంపోస్టు తయారీకి ఉపయోగపడుతుంది. కొంచెం మట్టి అయితే వేద్దాము. ఇది కూడా కంపోస్టు మట్టేనండి, మొన్న నేను చామంతి మొక్కలకి కలిపింది. అలానే కొంచెం కోకోబీట్ అయితే వేద్దాం. అయితే ఎప్పుడు మట్టితో చేస్తున్నాను కదండి, నేను ఇప్పుడు కోకోబీట్తో చేస్తున్నానండి. చాలండి, ఇది ఎంత ఉందో అంత వేసుకుంటే చాలు మనకి. ఇలా కలిపేసుకుని మనం వేసేసుకుంటామే. అయితే మనకి కోకోబీటు మనం కొత్తగా మొక్కలు వేసేటప్పుడు కంపోస్టులు కలుపుకుంటాం కదండి, దానికి వేయచ్చు. లేదు అంటే ఇప్పుడు మనం ఏ మొక్కకైనా కొంచెం మట్టి తిరిగేసుకుని ఈ కంపోస్ట్ ఇచ్చేసుకోవచ్చు. చూసారా, పారేసే వస్తువు అంటూ ఏమీ లేదండి. మన మొక్కలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది వేస్ట్ అయిపోయింది అని ఎప్పుడు ఏది బాధపడవసరం లేదు. అన్ని రకాలని కూడా ఏ రకంగా వాడుకోవచ్చో కూడా నేను మీకు చెప్తూనే ఉన్నాను.
కానీ ఇందులో మాత్రం వర్షపు నీళ్లు కానీ, ఎందుకంటే అండి ఇప్పుడు ఇది కోకోబీట్ తేమగా ఉంది, ఇది సరిపోతుంది. ఇంకా నీళ్లు కూడా వేయనండి. వేస్తే మాత్రం కొంచెం OWDC మాత్రం చిలకరిద్దామండి, కొంచెం అంతే. ఇవి ఇంకా మనకు 10 రోజుల వరకు దీంట్లో ఏమీ వేసే పని లేదు. ఎందుకంటే అండి మనకి కిందకి వాటర్ వెళ్ళదు కదండి, కుండ మనం వేసిన నీళ్లు ఇందులోనే ఉండిపోతాయి, పెద్ద పెద్ద పురుగులు రావటానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం అస్సలు నీళ్లు వేయొద్దు. ఎందుకంటే పువ్వులు తేమ ఉంటుందండి, కోకోబీట్ కూడా మనకి తేమ ఉంది, అస్సలు అవసరం లేదు. కానీ దీనికి మాత్రం వర్షపు నీళ్లు రాకుండా పూర్తి మూత అయితే పెడతానండి, అంతే. ఇది ఒక పుట్టినరోజుకి ఉపయోగించుకున్న దండలండి. మన మొక్కలకి పారేస్తే ఏమొస్తుంది అని నాకైతే పట్టుకొచ్చి ఇచ్చారండి. చక్కగా నేను కంపోస్ట్ అయితే చేసుకున్నాను. మన మొక్కలకి ఇచ్చుకుందాం. ఇలా పుట్టినరోజులకి గిఫ్ట్లు అవి ఇస్తూ ఉంటారు కదండి, అలా ఇచ్చే బదులండి ఒక గులాబీ మొక్క లేదంటే ఒక చామంతి మొక్క దండ కొంటే 500 అవుతుందండి. 500కే 10 మొక్కలు వస్తాయండి. చక్కగా పంచుకుంటే వాళ్ళు అవసరం లేకపోతే ఇంకొక నలుగురికి వారు పంచుకుంటారు. అలా చెయ్యాలి కానీ ఎందుకండి ఇలా ఉపయోగం లేని దండల్ని ఆ కాసేపు వేసుకుని అవతల పాడేస్తే బాధే కదా. మీకు ఇదే కాకుండానండి వర్మీ కంపోస్ట్ని కూడా ఇప్పుడు ఎలాగైతే కలిపామో అదే మాదిరిగా వర్మీ కంపోస్ట్ని కూడా ఉపయోగించుకోండి. ఇలా ఉపయోగించుకోవటం వలన మనకు తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. నేను ఇక్కడ కొంచెం వర్మీ కంపోస్ట్ అయితే వేస్తున్నానండి. అసలు ఇక్కడ మనం ఒక గుప్పుడు అడుగుని మట్టి వేసాం అంతే అండి, పైన కూడా మనం వేసుకోవచ్చు. ఇక్కడ వానపాములు అయితే తయారు అవ్వవండి, ఎందుకంటే ఇది వేడి వస్తుంది కాబట్టి వానపాములు ఇప్పుడు మట్టి వేసినా సరే వానపాములు రావు. చూసారా, ఇలా మని ఇంకాస్త నేను వర్మీ కంపోస్ట్ వేస్తున్నా. ఇక్కడ కొన్ని నీళ్లు మాత్రం OWDC నీళ్ళు అయితే వేస్తానండి, కలప అవసరం లేదు, డైరెక్ట్గా తెచ్చి వేసేసుకుంటామే. చూసారా, మనం ఇక్కడ తెచ్చిన నీళ్లు తెచ్చినట్టుగానే ఇందులో అయితే వేసేస్తున్నానండి, ఇంతే. ఇక్కడ వేసేసి పూర్తిగా ఇలాగైతే కవర్ చేస్తానండి. వర్షం అయితే మనకి నీళ్లు అస్సలు ఇందులో రాకూడదు. అలా ఇలా కవర్ చేసుకుంటే మనకి వర్షపు నీళ్ళు ఒక వారం రోజులు పోయాక ఒకసారి సకానికి వెళ్ళిపోతుందండి. అప్పుడు చిన్న కర్ర తెచ్చుకునండి, తిరగేసుకుని అప్పుడు ఇంకొక 4 రోజులు ఉంచుకుంటే మరి మంచిది. ఇవి చూసారా, ఇవి నాకు మహాలక్ష్మి గారు పంపించారండి. ఇది ఒక కలర్ అయ్యింది, ఇది భవానీ గారు ఇచ్చారు. కలర్ రెండు కూడా వ్యత్యాసంగా వచ్చినాయి కదా, చాలా బాగున్నాయి. ఎన్నాళ్ళైనా మనకి జాగ్రత్తగా ఉండాలి అంటే మనం కింద మాత్రం దీనికి నేల మీద అయితే పెట్టకూడదండి. ఇలా మనం ఏదో ఒకటి సపోర్ట్ ఇచ్చి ఇలా పెట్టాలి. దీన్ని చుట్టగుట్ట గుదురు అంటారండి. ఎందుకంటే మనకి గడ్డితో తయారు చేస్తారు. ఇప్పుడు మనకి అలాంటివి ఏమీ లేవు కాబట్టి నేను ఒక చిన్న వర అయితే తీసుకున్నాను. ఇది మనం ఒక మూలనే గార్డెన్లో ఒక మూలనైతే పెట్టేసి మూత అయితే పెట్టేద్దాం. మరి ఇక్కడ ఉంటే ఎలా సర్దేద్దాం రండి. ఇది గోరింటాకండి. ఇది మన అరటి పళ్ళు తొక్కలో అన్నీనండి. అలానే ఇది చూసారా, ఇవన్నీ కూడా ఇది చూసారా పచ్చడి. ఇవి కూడా మనం పాడైపోయిందండి పచ్చడి. ఎండ కాస్తే నీటిలో కలిపి వేస్తాను. ఇప్పుడు మనం కంపోస్ట్ బిన్లో వేసేస్తాం, అంతేనండి. వీటికంటూ ఏమీ లేదండి. వేసేయటం, ఒక 4 గుప్పుళ్ళు మట్టి వేయటం అంతే. బంతిపూలు అయితే ఇలా ఉన్నాయండి. మనం వేసిన చామంతులు అయితే ఇలా ఉన్నాయి. ఈ చామంతి కుండీలు అందరూ అడుగుతున్నారండి. అయితే మీకు ఈ కుండీలు ప్రత్యేకంగానే పంపించాలంటే చాలా ఖర్చు అవుతుంది. అలా కాకుండా మనం ఎరువులు బుక్ చేసుకునే వారికి అయితేనండి ఇంకా మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ లేకుండానే ఎరువులతో పాటే వచ్చేస్తాయి.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.